ఇంటి యొక్క ప్రధాన ద్వారం సైజ్ ఎంత, ఏ ఎత్తున్న ద్వారాన్ని, ఏ వెడల్పున్న ద్వారాన్ని వాడుతున్నాం, ద్వారాన్ని ఏ ప్రాంతంలో పెడుతున్నాము అనేది వాస్తుశాస్త్రంలో అత్యంత ప్రయారిటీ ఉన్నటువంటి విషయం. మాన్, స్థాన్ ఈ రెండు మాటలు వాడడం జరిగింది. మాన్ అంటే ఒక ద్వారం యొక్క ఎత్తు, వెడల్పు, కమ్మీల మందాన్ని మాన్, దాని యొక్క ప్రమాణం, ఏ ప్రమాణంలో వాడుతున్నాం. స్థాన్ అంటే మనం ఎంచుకున్నటువంటి ద్వారాన్ని మనం బిల్టప్ చేసేటువంటి బిల్డింగ్కి ఏ స్థానంలో పెడుతున్నాము దాన్నే స్థాన్ అంటాం. మాన్, స్థాన్ ఈ రెండు అనేవి వాస్తుశాస్త్రంలో ద్వారం యొక్క ప్రాముఖ్యతను చెప్పేటువంటి అంశాలు. వాస్తుశాస్త్రం ఇంటి యొక్క ద్వారాన్ని మానవుడి యొక్క నాసికతో పోల్చడం జరిగింది. ఒక జీవికి ప్రాణవాయువును అందించేది ముక్కు, ఆ ముక్కుతో పోల్చడం జరిగింది వాస్తుశాస్త్రంలో ద్వారాన్ని. కాబట్టి ద్వారానికి అత్యంత ప్రయారిటీ ఉంది. ఎక్కడ పెడుతున్నాము అనేది, అవి ఏ విధంగా మంచివి, ఏ విధంగా చెడ్డయి అనేది వాస్తుశాస్త్రం క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ విషయాన్ని చూద్దాం. మనం ఏకాశీతి పద వాస్తు పద్ధతిలో ఇంటి నిర్మాణం ప్లాన్ చేయాలని చెప్పాం. అందులో పైశాచ విధి, మనుష్య విధి, దేవ విధి, బ్రహ్మ విధి అని 4 వీధులుగా విధి విన్యాసం చేయాలి. ఈ పైశాచ విధిలో 32 దేవతా స్థానాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఈ 32 దేవతా స్థానాలకు ఉన్నటువంటి క్వాలిటీస్ ఆధారంగా ఏ ఏ స్థానాలను మనం ద్వారానికి వినియోగించుకోవాలి అనేది డిఫైన్ చేయబడి ఉంది. సో మనం ఒక స్క్వేర్ ప్లాట్ అనుకుందాం. ఇది స్క్వేర్ ప్లాట్ ఎగ్జాక్ట్ 0 డిగ్రీస్కు ఉంది, తూర్పు 90 డిగ్రీలకు ఉన్నటువంటి ప్లాట్. దీన్ని ఏకాశీతి పదవాస్తు పద్ధతిలో పైశాచ విధిని గుర్తించినప్పుడు ఇందులో 32 దేవతా స్థానాలు ఉంటాయి. శిఖి, పర్జన్య, జయంత, ఇంద్ర, సూర్య, సత్య, భృష, అంతరిక్ష, అగ్ని, పూష, వితత్, గృహక్షత్, యమ, గంధర్వ, భృంగరాజ్, మృగ, పితృ, దువ్వారిక్, సుగ్రీవ్, పుష్పదంత, వరుణ, అసురు, సోష్, రోగు, మారుత, నాగు, ముఖ్య, బల్లాట్, సోమ, సర్పదితి, అతిథి. ఇవి 32 దేవతా స్థానాలు. ఈ 32 దేవతా స్థానాలలో ఏ స్థానంలో డోర్ పెడితే ఏమవుతుంది అంటే, శిఖి స్థానంలో డోర్ పెట్టామనుకోండి, అగ్నిభై అంటే మంటలకు లేదా అగ్ని ప్రమాదాలకు లేదా అటువంటి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. రెండవది నారిజన్ అంటే స్త్రీ మూలకంగా నష్టం కానీ ఇబ్బంది కానీ కలిగేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ మూడో దాంట్లో జయంతలో బహుతుదన్, బహుతుదన్ అనే మాట వాడారు. జయంతిలో డోర్ పెడితే అధిక మొత్తంలో ధనము, సంపద సమకూరే అవకాశం ఉంది. ఇంద్రలో పెడితే రాజాకి దయా అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ప్రాఫిట్స్ రావచ్చు లేదా అన్నీ అనుకూలంగా జరగవచ్చు. కాబట్టి జయంత, ఇంద్ర. నెక్స్ట్ సూర్య, సూర్యస్థానంలో పెడితే క్రోధత అంటే కోపం, కోప లక్షణాలు అధికంగా ఉంటాయి.
సత్యలో పెడితే జూటాపన్, అబద్ధాల కోరుగా తయారవుతాడు. సూర్య సత్య బ్రిష్లో పెడితే క్రూరత, అంతరిక్షలో పెడితే చోరీ, దొంగ భయం. నెక్స్ట్ అగ్నిలో పెడితే కమ్ సంతాన్, పిల్లలు లేకపోవడం కానీ పిల్లలు తక్కువగా ఉండడం కానీ. ఈ విధమైన తూర్పులో ఉన్నటువంటి 9 స్థానాలకు ఈ విధమైన క్వాలిటీస్ చెప్పారు. కాబట్టి 0 డిగ్రీస్ 90 డిగ్రీస్ ఎగ్జాక్ట్గా చూసుకోవాలి. ఈ 90 డిగ్రీస్ తూర్పు ఉన్నటువంటి ఈ ప్లాట్లో తూర్పు వైపు ఉన్నటువంటి 9 స్థానాల్లో ఎక్కడ డోర్ పెడితే బాగుంటుంది అంటే ఈ రెండే, జయంతలో లేదా ఇంద్రలో మాత్రమే ఉండాలి డోరు. తూర్పులో జయంత, ఇంద్ర. నెక్స్ట్ దక్షిణానికి వద్దాం. దక్షిణానికి వస్తే అగ్ని, పూషలో పెడితే దాసత, దాసత అంటే బానిసత్వం లేదా దాస జనానికి ఉండాల్సినటువంటి లక్షణాలు. అగ్ని, పూష, వితత్, వితత్లో ఉంటే ఒంటరితనం, గ్రహక్షత్ ఉంటే సమృద్ధి, పూష వితత్ గ్రహక్షత్. యమలో ఉంటే క్రోధ్, తర్వాత మొండితనం, నెక్స్ట్ ధన నష్టం, నెక్స్ట్ సంతానహాని, తర్వాత కూడా పితృస్థానంలో ఉంటే కూడా సంతానహాని. కాబట్టి దక్షిణ వీధి ఉన్నప్పుడు దక్షిణ ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఒక్క గృహక్షత్ అనేటువంటి ఈ స్థానాన్ని, ఈ దేవతా స్థానాన్ని పర్ఫెక్ట్గా, మైన్యూట్గా, ప్రిసిషన్ చాలా మైన్యూట్గా తీసుకొని గృహక్షత్ స్థానాన్ని గుర్తించి దక్షిణంలో గృహక్షత్లోనే పెట్టాలి. దక్షిణం ఇల్లు అందరికీ కలిసి రాదని ఎందుకంటారంటే గృహక్షత్ను మించి అటుగాని ఇటుగాని జరిగితే డోరు విపరీత పరిణామాలు ఏర్పడతాయి. అదేవిధంగా పడమరకు వచ్చినప్పుడు పడమరలో పితృ తర్వాత సుగ్రీవలో పెడితే శత్రుత, అజుబై సంపత్తిక్షయ్, సంపత్తిక్షయ్ అంటే సంపద నష్టపోవడం. నెక్స్ట్ పెడితే రోగ్, జబ్బున బారిన పడడం. మారుతిలో పెడితే మృత్యు లేదా బంధన్, బంధన్ అంటే బంధించబడడం, మృత్యు అంటే మరణం. నెక్స్ట్ ఇప్పుడు మనం పడమరలో చూసినప్పుడు పితృస్థానం నుంచి సుగ్రీవ స్థానాలు మాత్రమే డోర్ పెట్టుకోవడానికి అనుకూలం. పడమర దిక్కులో వచ్చినప్పుడు పుష్పదంత్, వరుణ్ ఈ రెండు మాత్రమే అనుకూలం. ఉత్తరానికి వచ్చినప్పుడు శత్రుత, ఇది ముఖ్య, ఇది బల్లాట్.
ఇది సోమ్. ముఖ్యలో పెడితే పుత్ర సంతానం ఏర్పడుతుంది, సంపత్తి అంటే డబ్బు వస్తుంది. నెక్స్ట్ బల్లాట్లో పెడితే సమృద్ధి. నెక్స్ట్ సోములో పెడితే పుత్ర సంతానం ఉంటుంది, ధనం వచ్చేటువంటి, ధన ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సర్ప ఇక్కడ పెడితే సంతానహాని, అతిథి ఇక్కడ పెడితే మహిళలకు ఆరోగ్యం చెడిపోవచ్చు, కష్టం రావచ్చు. దితిలో పెడితే గరీబీ అంటే పేదరికం. కాబట్టి సో ఉత్తరం వైపు పెట్టాలంటే ముఖ్య బల్లాట్ సోమ్ ఈ మూడు స్థానాలు మాత్రమే ద్వారానికి పనికొస్తాయి. అంటే ఫైనల్గా చెప్పేది ఏంటి, తూర్పులో పెట్టాలంటే జయంత ఇంద్రలో, దక్షిణంలో పెట్టాలంటే గృహక్షత్లో, పడమరలో పెట్టాలంటే పుష్పదంతు వరుణంలో, ఉత్తరంలో పెట్టాలంటే ముఖ్య బల్లాట్ సోమ్లో. ఈ స్థానాలు మాత్రమే డోర్కు పనికొచ్చేటువంటివి. డోర్ అంటే మనం సపోజ్ ఇదొక ప్లాట్ అనుకుందాం. ఇదొక ప్లాట్ అనుకుంటే ఒక 200 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పు ఉందనుకుందాం. ఇందులో మనం 40 x 60 ఒక బిల్డింగ్ కట్టాం. ఇప్పుడు దీని ఎంట్రన్స్ పెట్టాలంటే ఇంటికి వేరే క్యాలిక్యులేషన్ చేయాలి, పదవిన్యాసం చేయాలి, ఈ మొత్తం ప్లాట్కి కూడా పదవిన్యాసం చేయాలి. అప్పుడు మాత్రమే డోర్ని నిర్ధారించాలి. కాబట్టి ఒక ఇంటికి డోర్ని ఎంచుకోవడం అనేది అత్యంత ముఖ్యమైన విషయం. కాబట్టి డోర్ను ఎంచుకునే స్థానాలు, డోర్ను ఎంచుకోవడంలో 4 రకాల ఉత్సంగని, కీనబాహు అని, పూర్ణబాహు అని, ప్రత్యక్ష అని 4 రకాల ద్వారాలను చెప్పబడింది. దాని గురించి కూడా అవగాహనలో పెట్టుకొని ఏకాశీతి పదవాసులో పదవిన్యాసం చేసి పైశాచ విధిని గుర్తించి తద్వారా మనకున్నటువంటి ఏ ఓరియంటేషన్లో ఉంది, ప్లాట్ తిరిగిపోయిందా, ఎన్ని డిగ్రీలు ఉంది అనేది గుర్తుపట్టుకొని ఈ స్థానాల్లో డోర్ని, మెయిన్ డోర్ని, మెయిన్ గేట్ని ప్లాన్ చేసుకోవడం వల్ల మాత్రమే శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి వాస్తుశాస్త్రం చెబుతున్నటువంటి ఈ అత్యంత ముఖ్యమైన విషయాన్ని చాలా మైన్యూట్గా విభజించుకోవాల్సిన అవసరం ఉంది.